హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎర్లీ మార్నింగ్ ఫుల్గా మంచు పడుతుంది. మేము కూడా పొద్దు పొద్దున్నే ఫ్రెష్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి యజ్ఞేశ్వర్కి లంచ్ ప్యాక్ చేసి తనైతే స్కూల్లో డ్రాప్ చేసాము. అక్కడి నుంచి రిటర్న్ అయ్యి వస్తున్నప్పుడు మాకు చేపలు కనిపించాయి. ఈరోజు సండే, చేపలు కనిపిస్తే ఇంకా మా హస్బెండ్ ఆగుతారా? దిగేసి చేపలు కొనాలా రొయ్యలు కొనాలా అని ఒక టెన్ మినిట్స్ అలా రీసెర్చ్ చేసి ఫైనల్లీ పీతలు అయితే తీసుకున్నారు. వన్ కిలో పీతలు తీసుకున్నారు. ఆ పీతలతో నేను మంచిగా పీతల ఇగురు కర్రీ అయితే చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేద్దరు కానీ. ఇదిగోండి, ఇంటికి వచ్చిన తర్వాత పీతల్ని క్లీన్ చేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే అప్పటికే నైన్ థర్టీ అట్లా అయిపోతుంది టైము, ఇంకా షాప్ ఓపెన్ చేయాలి అని చెప్పి. తర్వాత యజ్ఞేశ్వర్కి కూడా త్రీ వరకే స్కూల్ ఉంటుంది. ఎగ్జామ్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయిన తర్వాత కొన్ని ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈవినింగ్ టైము రిటర్న్ అయ్యి వెళ్తున్నాము స్కూల్ దగ్గర యజ్ఞేశ్వర్ని పికప్ చేసుకోవడానికి. అక్కడ నుంచి మేమైతే ఇంటికి తిరిగి వచ్చేసాము. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్.